Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అనమాట. సో వీడియో చూస్తున్నారు కదా, గప్చుప్ అనమాట. ఇంట్లోనే స్వయంగా చేశాను. చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా టేస్టీగా ఉందండి. ఇంట్లో చేసుకున్నాం అంటే కథ మన హెల్త్కి కూడా ఏం కాదనమాట. సో ఎంతైనా కానీ బయట టేస్ట్ అలాగా, ఇంట్లో టేస్ట్ అలాగా, కానీ అప్పుడప్పుడు మన హెల్త్ కాపాడుకోవాలి అనుకుంటే ఇంట్లో చేసుకుని తినడమే బెటర్. సో నేనైతే గప్చుప్ ఎలా చేశాను ఏంది అనేది ఈరోజు ఫుల్ వీడియోలో ఉంటుంది. సో ప్లీజ్ అండి, అందరూ చూడండి, లైక్ చేయండి, ఓకేనా? గప్చుప్ చేయడానికి కొంత టైం అయితే పడుతుంది, కానీ మంచిగా తినొచ్చు అనమాట. మనకు జస్ట్ నాకైతే హండ్రెడ్ రూపీస్లో అన్నీ దొరికినాయి. సో నేనైతే చేసుకున్నానండి. సో దానికి ఏమేమి కావాలి, అసలు ఎలా చేయాలి అనేది ఈరోజు ఫుల్గా వీడియో చూడండి. గప్చుప్ ఎంతమందికి ఇష్టమో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి, ఓకేనా? సో నేనైతే మెయిన్గా గప్చుప్ చేయడానికి ఇది వచ్చేసి ఎల్లో బటానా, ఇది పావు కేజీ థర్టీ రూపీస్ ఉందన్నమాట. సో అవి తీసుకొచ్చేసిన. ఇంకా వాటిని అయితే నేను నైట్ నానబెట్టేసిన, ఎందుకంటే మార్నింగ్ చేసుకోవాలని చెప్పేసి. యాక్చువల్లీ నైట్ మర్చిపోయినా, మళ్ళీ మార్నింగ్ నానబెట్టుకున్న. సాయంత్రము కూల్గా ఉన్నప్పుడు ఇట్లా వేడివేడి గప్చుప్ తింటే బాగుంటుంది కదా అనేసి మళ్ళీ ఇంకా మార్నింగ్ నానబెట్టుకున్నా. సో ఈవినింగ్ అయితే ఫోర్కి స్టార్ట్ చేసిన అనమాట. సో బఠానీ కుక్కర్లో వేసుకున్న, అందులోకి ఆలుగడ్డ వేసి కరెక్ట్గా మూడు విజిల్స్ అయితే పెట్టుకున్నాను. సో మంచిగా ఇట్లయితే ఉడికిందనమాట. సో ఇంకా సాఫ్ట్ కావడానికి నేనైతే పప్పు కవం ఉంటుంది కదా, మనం పప్పు రుబ్బుకుంటాం, దాంతోనైతే ఇట్లా గట్టిగా ఒత్తేసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. అదేనండి కర్రీ, మనం గప్చుప్లో పెట్టుకుంటాం కదా ఆ కర్రీ అనమాట. సో అందులోకి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం తక్కువగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పౌడరు, నెక్స్ట్ కొత్తిమీర, కొత్తిమీర లేకపోతే టేస్టే ఉండదన్నమాట. అలాగే లైట్గా కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా చేతులతోనే మంచిగా కలిపేసుకోవాలి. చెంచాతో కలిపితే అట్లా అట్లా కలిసినట్టు అనిపించదు అనమాట నాకైతే. సో చేతితో మంచిగా కలిపేసుకున్నాను అనమాట. సో పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి మంచి హ్యాండ్స్ అయితే బాగా వాష్ చేసుకొని అయితే కలుపుతున్నాను. సో మొత్తానికి మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే చూసుకోండి. సో మనకి ఇది వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగా వేడైతే చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనకు పానీ, గప్చుప్లో ఖచ్చితంగా పానీ ఉంటేనే అది గప్చుప్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందు ఒక మిక్సీ జార్లోకి ఒక ఒక హాఫ్ కప్పు వరకు పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకొని మంచిగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలన్నమాట. సో ఏంటంటే బయట ఎట్లుంటుందో మనకు తెలియదు కాబట్టి ఉన్నంత వరకు మంచిగా కడిగేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చూడండి, మంచిగా ఒక ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా స్మూత్గా అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇట్లా మంచిగా కచ్చా పచ్చగా అయింది కదా. మళ్ళీ ఒకసారి అంతా మిక్సీ పట్టుకుంటే కనుక మనకి చాలా స్మూత్గా అవుతుంది అనమాట. చేస్తున్నంతసేపు మా పోరగాళ్ళు అయితే అయ్యిందా అయ్యిందా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అస్సలు ఆగుతలేరు అసలు వాళ్ళు. చేస్తున్నాను అనగానే ఫుల్ ఖుషి అయిపోయారు. సో ఫైనల్గా మనకైతే పేస్ట్ అయితే గిట్లా రావాలన్నమాట. సో నేనైతే కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను. అందులోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకొని దాన్ని కూడా మంచిగా పిసికేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇలా పిసికిన తర్వాత మనకైతే మంచిగా పులుసు అయితే వస్తుంది కదండి. సో మంచిగా పిసుక్కోవాలి. ఆ తర్వాత దీన్ని అయితే ఏం చేయాలి, కొన్ని వాటర్ పోసుకొని మనకి ఎంత అయితే కావాలో అంత పానీ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో నేనైతే అదే చేస్తున్నాను అనమాట ఇక్కడైతే. సో మెయిన్గా గప్చుప్ అంటే చాలా టైం పడుతుంది, దేనికైనా కొద్దిగా ఓపిక ఉండాలన్నమాట, అంతే. సో ఇప్పుడైతే నేను ఈ పానీని అంటే చింతపండు రసాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే పోసుకున్నా. సో నాకు పానీ ఇంత కావాలని చెప్పేసి నేను వాటర్ కూడా ఆ గిన్నెలో పోస్తున్నా. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఈ వాటర్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకే అస్సలైన మసాలా కలపాలన్నమాట. అదేంటంటే నాకు బయటనే రెడీమేడ్గా నేను తెచ్చుకున్నాను అనమాట. అదేందో మీకు ఇప్పుడు చూపిస్తా. సో నేను కొన్ని బఠానీలు కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటున్నా, మన మధ్య మధ్యలో మనకు పానీలు వస్తే బాగుంటుంది అనేసి. సో అసలైన మసాలా ఇదే అనమాట. ఇది పానీపూరి మసాలా అనమాట. ఇందులో నల్లుప్పు, ఆ తర్వాత ఇంకా మిరియాల పొడి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అంటే పానీకి ఒక రుచి వచ్చేది మొత్తం ఇందువల్లనే అనమాట. సో ఇది నాకు వచ్చేసి ఫార్టీ రూపీస్ పడింది. సో ఇది తీసుకున్నా, జస్ట్ ఒక స్పూన్ వేసిన సరిపోయిందనమాట. అలాగే నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, సరిపడా ఉప్పు కూడా వేసేసి మంచిగా కలిపేసి అయితే పెట్టుకున్నా. లాస్ట్గా కొత్తిమీర వేసి గార్నిష్లాగా చేసి మళ్ళీ కలిపి పక్కన పెట్టేసిన అనమాట. సో ఫైనల్గా పప్పు కర్రీ అయిపోయింది, ఇంకా పానీ కూడా అయిపోయిందనమాట. అస్సలైనది ఇప్పుడు మనకి మెయిన్గా చేసుకోవాల్సింది పూరీలు అనమాట. సో కర్రీ అయిపోయింది, తర్వాత పానీ అయిపోయింది, ఇప్పుడైతే పూరీలు అనమాట. సో నేనైతే పూరీలు కూడా బయటనే కొనుక్కొచ్చిన అనమాట, అంటే ఇవి రెడీమేడ్ అనమాట. సో మనము హ్యాపీగా నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో కూడా చూపిస్తా చూడండి. సో నాకైతే పూరీలు థర్టీ రూపీస్కి పావు కిలో వచ్చినాయి అనమాట. ఇంకా అవైతే ఒక దగ్గర దగ్గరగా సెవెంటీ వరకు వచ్చినాయి. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి, అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. మేమైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడతామన్నమాట.
ఇంకా ఆయిల్ అయితే బాగా వేడి కావాలి. వేడి కాకపోతే మనకు పూరీలు అయితే అస్సలు పొంగాయి అనమాట. సో నేను ఫస్ట్ అయితే ఒక ఫోర్ ఫోర్ అయితే వేసుకుంటా వేసినందుకంటే నూనె కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక ఫోర్ అయితే వేసిన. సో అవి పొంగుతున్నప్పుడు నా హ్యాపీ చూడాలి, అసలు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. సో ఎందుకింత హ్యాపీ అని అంటే పూరి నిజంగా బయట ఎట్లా పొంగుతుందో అట్లనే పొంగిందనమాట. సో మస్తు ఖుషి అనిపించింది నాకైతే. అందులోనూ నేను ఏదైనా వంటకం చేస్తున్నంటే అది ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఏదైనా కొత్తగా చేసినప్పుడు మా హస్బెండే చేస్తాడనమాట. నార్మల్గా వంట నేను చేసినా కానీ కొత్త కొత్త తినాలనిపించినప్పుడు మా హస్బెండే చేస్తాడు. కానీ ఈసారి నేను చేసిన, సో అది సక్సెస్ అయినందుకు నాకైతే ఫుల్ ఖుషి అయిపోయినా అనమాట. ఇంకా పూరీలు అయితే అయిపోయినాయి అనమాట. మొత్తం ఒక సెవెంటీ దాకా పూరీలు అయితే చేసుకున్నాము. ఇంకా పానీ పూరికి కావాల్సినవి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మా పిల్లలైతే మమ్మీ మమ్మీ ఎప్పుడు ఎప్పుడు అని ఒకటే గొడవ చేస్తున్నారు. సో తినే టైం అయితే వచ్చేసింది. ఇంకా అందరం అయితే కూర్చున్నాం అనమాట. నేను, నా పిల్లలం, ఇంకా మా అత్తమ్మ అందరం కూర్చొని హ్యాపీగా తిందామని రెడీ చేసుకున్నాము. ఇంకా అందులోకి ఉల్లిగడ్డ కూడా సన్నగా కోసి పెట్టుకున్నాం అనమాట. మంచి ఉల్లిగడ్డ వేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి ఇంకా మంచిగా పొడిలోకి కొద్దిగా బఠానా అలాగే పానీ వేసి మా పిల్లలందరికీ ఇచ్చేసిన. మా పెద్ద బిడ్డ అయితే అబ్బా సూపర్ ఉంది మమ్మీ, నీ దగ్గర ఈ టాలెంట్ కూడా ఉన్నదా అనేసి ఆమె అనేసరికి నేను ఫుల్ ఖుషి అయిపోయినా. ఇంకా మా జున్ను పాప, మా కన్నిగాడైతే ఉత్త పానీతోనే తింటాడు. మనకి పానీ అంటే చాలా ఇష్టం అనమాట. సూపర్ ఉంది అంటుండు. మా అత్తమ్మ కూడా చాలా బాగుందని మెచ్చుకుందనమాట. సో ఫైనల్గా వర్షిని, మా అమ్ములు, జున్ను, మా కన్నిగాడు, మా అత్తమ్మ, నేను అందరం మస్తు ఎంజాయ్ చేసినాం పానీపూరి తినుకుంటా. బయట తింటే కనీసము రెండు వందలు వచ్చిపోతుంది, కానీ వంద రూపాయలల్లా మొత్తం అందరము తిని ఇంకా మిగిలితే కూడా. సో ఇప్పుడైతే నేననమాట మంచిగా కప్పులో పోసుకున్న హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేస్తున్నా అనమాట. నిజంగా పానీపూరిలో ఉల్లిగడ్డ పెట్టుకుని తింటే మస్తు ఉంటుంది. కానీ మేము తిన్నాం, కానీ మా హస్బెండ్ అయితే లేడు, ఎందుకంటే మా సామి అయ్యిండనమాట. ఇంకా ఏమీ తినొద్దు కదా అని చెప్పేసి మిస్ అయిపోయిండు మంచి టేస్ట్ అయితే. సో మా సామి వచ్చినాక మా స్వామి కూడా చేసి పెడతా నేనైతే. సో ఫైనల్గా ఈ సండే అయితే ఇట్లయితే మంచిగా ఎంజాయ్ చేసినాము, మస్తు అంటే మస్తు అనిపించింది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కుదిరితే ఒక కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ అస్సలు చేయరు నాకు తెలుసు, కానీ గప్చుప్ కోసమైనా కామెంట్ చేయండి అబ్బా. ఏమవుతుంది, ఒక దిల్లో, ఒక హాయ్, ఒక స్మైలో ఎన్నో ఉంటాయి కదా. ఓకే అండి, మీ ఇష్టం మరి. ఉంటాను, బాయ్ బాయ్, thank you.